హలో my dears, మరి 6K డ్రాలో మన కంపెనీ అద్భుతమైన మరి చాలా విలువైన బహుమతులు మీకు అందజేస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి కూడా మన SSSH వారు 10 సంవత్సరాల నుంచి కూడా, గత 10 సంవత్సరాల నుంచి కూడా లక్కీ డిప్ ద్వారా ఎన్నో మంది, ఎన్నో వందల మందికి బహుమతులు ఇస్తూ మరి ఈ రోజుకి కూడా మీ ముందు గర్వంగా అందరికీ కూడా తెలియజేస్తుంది. ఏమనంటే మరి కనిగిరి వాళ్ళు ఈ సైడు మన ల్యాండ్ కొంటే కనుక ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇందులో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అది మీరు 5 లక్షలు పెట్టుకున్నా, 10 లక్షలు పెట్టుకున్నా, 15 లక్షలు పెట్టుకున్నా కానీ ఈ మొత్తం అమౌంట్ అనేది ఒకేసారి బల్క్ అమౌంట్లో వారికి ఇచ్చిన తర్వాత మాత్రమే మరి రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కానీ మన కంపెనీ సామాన్యులు కూడా ఇందులో అందుబాటులోకి తేవాలని చెప్పి ప్రతి ఒక్క సామాన్యులకి కూడా శ్రీగంధం తోట మరి వారి యొక్క పిల్లలకి మంచి భవిష్యత్తుని మనకి చూపించాలి. కాబట్టి మన బాధ్యతగా పేరెంట్స్గా అందరూ ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు ఇవ్వాలి. కాబట్టి వాళ్ళు ఇవ్వలేని వాళ్ళ కోసం చాలామంది ఉన్నారు. వారు చిన్న ఇన్వెస్ట్మెంట్తో నెలకి 6,000 రూపాయలతో మరి అద్భుతమైన మరి వెంచర్ తీసుకొచ్చాం. రానున్న రోజుల్లో మరింత ఈ వెంచర్స్ని డెవలప్మెంట్ చేస్తూ మరి మీ ముందు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. అలాగే ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ 6K draw మీకు సింపుల్గా చెప్తున్నాను. ఈ 6K draw వచ్చేసి మనం 50 నెలలు కట్టాలని చెప్పాం. ఈ 6K draw వచ్చేసి 50 నెలలు అంటే 3 లక్షలు కట్టాలి. చివరి వరకు 3 లక్షలు కట్టాలి. ఇదే 3 లక్షలు పెట్టి మీరు ఎక్కడైనా వెంచర్ కొంటే 3 లక్షలు ఒకేసారి ఇవ్వాలి. గుర్తుపెట్టుకోని అందరూ కూడా ఈ 3 లక్షలు కూడా ఒకేసారి అమౌంట్ అనేది అతనికి ఇవ్వాలి. కానీ మన కంపెనీ ఏం చెప్తుందంటే అందరి దగ్గర 3 లక్షలు ఉండకపోవచ్చు, మరి ఈ 3 లక్షలతో సులభ వాయిదా పద్ధతిలో మరి ఈ బంగారం, వెండి, బండి, ఈ అగ్రికల్చర్ ల్యాండ్, శ్రీగంధం తోట అందరికీ ఇవ్వాలని చెప్పి నెలకి 6,000 రూపాయలు మాత్రమే పెట్టడం జరిగింది. అంటే చూడండి, నెలకి 6,000 రూపాయలు అంటే ఇందులో మనకి ప్రతి నెల కూడా 25 బహుమతులు అని చెప్పాం. ఇందులో నెలకి 6,000 రూపాయలు కట్టిన సభ్యులకి 50 నెలలు కట్టాలి, 50 నెలలు కట్టాలి. ఇందులో ఒకరికి 4 గ్రాముల గోల్డ్ అయింది అనుకోండి, అంటే ఈ రోజు రేట్ ప్రకారంగా లెక్క కౌంట్ చేస్తే కనుక కాస్ట్ వచ్చేసి మనకి 72,000 సుమారు ఉంది. ఓకే, 72,000 అంటే 36,000 ఈ గిఫ్ట్ అనేది వస్తుంది. అంటే 36K ఇతర ప్రాఫిట్ వస్తుంది. అలాగే మళ్ళా అంటే 49 నెలల వరకు కూడా ఎన్నిసార్లు అయినా తగలొచ్చు అని చెప్పాం కదా. ఇదే వ్యక్తి, ఒక వ్యక్తి గురించి చెప్తున్నాను. ఇదే వ్యక్తికి అంటే 2 సార్లు ఇప్పుడు వరకు అంటే 6 నెలలు మాత్రమే కంప్లీట్ అయింది. 2 డ్రాలు ఒకే వ్యక్తికి తగిలిన సందర్భాలు కూడా మన దాంట్లో 6Kలో ఉన్నది. ఇంకొక 4 గ్రాములు తగిలింది అనుకోండి, అంటే మళ్ళీ 36,000.
ఒక సిల్వర్ కాయిన్స్ ఒక కన్నించి కడకి ఒక 10 తగిలి అనుకోండి, 10 డ్రాలో గెలుపొందాను, ఇది ఒక 10,000. చూడండి, అంటే 72 10 82, 82,000. ఓవరాల్గా మొన్న ఒక ఆవిడకైతే కేజీ వెండి బింది తగిలింది ఏకంగా, అంటే దాని ఖరీదు ఈ రోజు 1,10,000. అటువంటి సందర్భాల్లో కూడా మరి మీకు ఈ ఓవరాల్గా ఒక వ్యక్తికి 1 లక్ష రూపాయలు విన్ అయ్యారు అనుకోండి. అంటే మీరు కట్టింది ఎంత అండి ఇక్కడ 3 లక్షలు, ఇక్కడ మీకు వచ్చిందంత 1,00,000 రూపాయలు. అంటే ఇంకెంత మీకు ఒక 2 లక్షల రూపాయలు మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఎంతకి ఈ 2 లక్షలు ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేశారా? మీరు నెల నెల 6,000 రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేశారు, గుర్తుపెట్టుకోండి. ఈ 2 లక్షలతో మీరు ఈ 6 సెంట్లు తగలొచ్చు ఇందులో, లేదు మనకి 10 సెంట్లు డ్రాలో గెలుపొందొచ్చు. 10 సెంట్లు తగలొచ్చు, 10 గ్రాములు గోల్డ్, మళ్ళీ 10 గ్రాములు సిల్వర్ వస్తుంది. ఇందులో పోనీ ఓకే 6 సెంట్లు వేసుకోండి. మనం 12 సంవత్సరాలు దీన్ని అలా వదిలేస్తే, అంటే డ్రాలో గెలుపొందిన తర్వాత మనకు వచ్చిన 6 సెంట్లు 12 సంవత్సరాలు దీన్ని అట్లా వదిలేస్తే మీకు 6 సెంట్లకి సుమారు 24 సెంట్లు వేసాం. 24 ఇంటూ శ్రీగంధం 2 lakhs అంటే 48 లక్షలు. అంటే 40% కంపెనీ తీసుకుంటాం కాబట్టి మేనేజ్మెంట్ నిమిత్తం మనకి ఒక 20 లక్షలు ఇచ్చిన 28 lakhs అనేది వస్తుంది. ఈ 28 ప్లస్ మరి ఈ ల్యాండ్ అనేది 6 సెంట్లు మరి మీకు సుమారు 4 తక్కువలో తక్కువ అంటే మనకి 12 సంవత్సరాలకి మినిమం 5 రెట్లు పెరుగుతుంది. మరి 5 రెట్లు ఎందుకు ఎలా పెరుగుతుందని మీరు గ్యారంటీ ఎలా చెబుతున్నారని మీరు అనుకోవచ్చు. సుమారు బ్యాక్ వెళ్ళండి మీరు, ఇది 2025, ఒక 12 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళండి అంటే 2012 సుమారు అనుకోండి. 2012కి మన సైట్ వాల్యూలు కానీ అన్ని కూడా ఎంత ఉన్నాయి, ఈ రోజుకి ఎంత పెరిగింది, బంగారం రేట్ ఎంత ఉంది అప్పుడు, కాసు ఇవన్నీ కూడా ఎంత పెరిగినాయి. మన కాసు 7,000 8,000 ఉంది, మరి ఈ రోజు ఎంత అయింది, ఇవన్నీ పెరిగినాయి. అంటే కాసు ఈ రోజుని 72,000, అంటే ఎన్ని రెట్లు పెరిగింది బంగారం. అలాగే భూమి కూడా మరి అత్యంత విలువైంది కాబట్టి ఇంకా ఎన్ని రెట్లు పెరుగుతుంది అనేది కంపేర్ చేసుకోవచ్చు. అంటే మినిమం ఒక 5 రెట్లు అయితే కన్ఫామ్ గా వేసుకోవచ్చు. అంటే మీకు వచ్చింది ల్యాండ్ 15 లక్షలు, 15 లక్షలు ప్లస్ మీకు ఎంత అయింది 43 లక్షల రూపాయలు. మీరు 2 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశారు ఇందులో, గుర్తుపెట్టుకోండి. అంటే 41 లక్ష ప్రాఫిట్ ఓన్లీ 12 సంవత్సరాలకి. మీరు ఇదే 2 లక్షల రూపాయలు మీరు ఏ బ్యాంకులో కానీ, ఏ ఎల్ఐసిలో కానీ, ఏ సంస్థలో, ఏ కంపెనీలో లేదా మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఎందులో పెట్టినా కానీ ఈ 2 లక్షలకి 41 లక్ష 12 సంవత్సరాల్లో మీరు ఎవరైనా ఇస్తారు అని మీరు నిరూపించగలిగితే నేను 10 లక్షల రూపాయలు ఆన్ the spot బహుమతి ఇస్తాను మీకు. ఆన్ the spot 10 లక్షల రూపాయలు మన కంపెనీ తరపు నుంచి చెక్ ఇస్తాను.
కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందులోనూ కూడా స్థిరంగా మీకు ఎక్కడా కూడా రాదు, మన ల్యాండ్ మీద మాత్రమే వస్తుంది. అది ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో మీకు ఇంకొక బెనిఫిట్ కూడా మన కంపెనీ ఇస్తుందండి. ఏంటంటే ఈ వాయిదాల పద్ధతిలో కట్టి మనకి 50 నెలల్లో మాత్రమే మనకి ల్యాండ్ అనేది వస్తుంది. అప్పుడు మాత్రమే మనకి శ్రీగంధం తోట అనేది స్టార్ట్ అవుతుంది. కానీ మన కంపెనీ ఇంకోటి కూడా చెప్తుంది, ఈ 3 లక్షల రూపాయలు అంటే ఇప్పుడు దాకా 6 వాయిదాలు కట్టారండి. ఈ 6 వాయిదాలు సొమ్ము తీసేసి 3 లక్షలకి అంటే సుమారు 6,36,000 తీసేసి 2,64,000 రూపాయలు మీరు పే చేస్తే ఈరోజు మీకు 6 సెంట్ల ల్యాండ్ అనేది 10 నెలలైన 10 నెలలు వయసు ఉన్న శ్రీగంధం తోట మీకు ఈ రోజే మీకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మాకు కాల్ చేయొచ్చు. అలాగే ఈ 6 సెంట్లు రిజిస్ట్రేషన్ మీకు దీనివల్ల బెనిఫిట్ ఏంటో కూడా మీకు చెప్తాను. అదేంటంటే మీరు 2,64,000 కట్టేశారండి మీ 6 వాయిదాలు, అంటే మీరు వాయిదాలు అయితే కట్టక్కర్లేదు కదా, 50 నెలలు మీరు వాయిదాలు కట్టక్కర్లేదు. మీకు 6 సెంట్లు ల్యాండ్ ఈ రోజే రిజిస్ట్రేషన్ చేసేస్తాం. ఇందులో సుమారు 20 నుంచి 24 సెట్లు ఉంటాయి. ఓకే, మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మీ రెఫరెన్స్ని బట్టి, అంటే మీరు ఎన్ని కావాలితే అన్ని ఇవ్వచ్చు. ఓకే, 24 సెట్లు ఇస్తాం అనుకోండి. వేసి ఉన్నది మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం. చేసిన తర్వాత అంటే ఆల్రెడీ 10 నెలల వయసు ఉన్నది, అంటే వేసి ఉన్నది మన దగ్గర అవైలబిలిటీ ఉన్నది కాబట్టి చెప్తున్నాం. ఈ 10 నెలల వయసు ఉన్నది అంటే మీకు ఈ డ్రా కొనసాగుతుంది. ఎప్పుడు దాకా కొనసాగుతుంది? 50 నెలల వరకు. ఎన్ని నెలలు అయింది? 6 నెలలు అయింది. ఇంకా 44 నెలలు ఉంది. ఈ 44 నెలలకి ప్లస్ ఈ 10 నెలలు వయసు ఉన్నది కలుపుకుంటే 54 నెలలు ఉన్న శ్రీగంధం తోట మీకు వస్తుంది. అంటే ఎప్పటికి డ్రా కంప్లీట్ అయ్యేంత వరకు అయ్యేసరికి అంటే 54 నెలలు. మొత్తం ఎన్ని నెలలు ఉండాలి శ్రీగంధం అనేది? మనకి 12 సంవత్సరాలు. 12 ఇంటూ 12 అంటే 72 నెలలు. అంతే కదా, 12 సారీ 12 సంవత్సరాలు కాదు కాదు సారీ అండి, 120, ఇది ఒక 12 24, 144 నెలలు. ఈ 144లో 54 నెలలు తీసేస్తే 90 నెలలు. చూడండి, అంటే సుమారు 8 సంవత్సరాలన్నర, 8 7 7 2 14, 84, ఓకే, 8 సంవత్సరాల లోపే వస్తుంది మనకి. 8 సంవత్సరాల లోపు అనేది వస్తుంది. అంటే ఈ టైం టేకింగ్ అనేది మీకు సేవ్ అవుతుంది. ఫస్ట్ మీరు ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక 6 సెంట్లు మీరు రిజిస్టర్ చేసుకుంటే కనుక, ఎవరైనా డబ్బులు ఉన్నవారు ఎవరన్నా ఉంటే కనుక ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎవరైనా సరే మాకు ముందుగానే కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు 10 సెంట్లు 10 నెలలు ఉన్న చెట్టుని మీకు మేము ముందుగానే రిజిస్ట్రేషన్ చేసి మీకు అప్పచెబుతాం. కాబట్టి ఇందులో మీకు ఆ రోజుకి మీకు ఎంత సేవ్ అవుతున్నారంటే 54 నెలలు మీకు ఇందులో తగ్గిపోతుంది. అంటే ఇంచుమించు 4 సంవత్సరాలన్నర వరకు కూడా మీరు సేవ్ అయినట్టే. అంటే 8 సంవత్సరాలు, సుమారు 8 సంవత్సరాలు అనుకోండి. 8 సంవత్సరాలు మీకు ఆ రోజు వెయిట్ చేస్తే మీకు శ్రీగంధం అనేది అందుబాటులోకి వస్తుంది. దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే మీరు డ్రాలో కూడా కొనసాగుతారు. ఈ 3 లక్షలు పెట్టిన వారు అడగొచ్చు, మాకు డ్రా వస్తుందా అని. డ్రా కూడా కొనసాగుతుంది. మీకు ఎన్ని గిఫ్ట్లు ఉన్నా కానీ గిఫ్ట్లు అందుకోవచ్చు. స్పెషల్ డ్రా కూడా మీకు కంటిన్యూ 50 నెలలు కూడా వేయడం జరుగుతుంది. అలాగే 49వ నెల వరకు కూడా ఈ సిల్వరు, ఈ బంగారము, భూమి ఈ మూడు ఉన్నాయి. 50 నెలలు వచ్చేటప్పటికి మీకు 6 సెంట్లు తగలకపోతే కనుక 10 సెంట్లు ల్యాండ్ వస్తుంది. అది కూడా మీకు విఐపి డ్రా కూడా వస్తుంది. మరి 6 సెంట్లు చేశారు కదండి, ఇంకో 4 సెంట్లు మాకు వస్తుందని అడుగుతారు. తప్పకుండా వస్తుందండి. 50 నెలల్లో ఇంకొక 4 సెంట్లు మీకు మళ్ళా ఇంకొక వెంచర్లో మరి యాడ్ చేస్తాం. అలాగే 10 గ్రాముల గోల్డ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. 10 గ్రాముల సిల్వర్ మరి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎవరన్నా మరి ఆసక్తి ఉన్నవారు మాకు కాల్ చేయండి మరిన్ని వివరాలకు. Thank you, thank you so much. నా యొక్క నంబర్ 8499988869.